హాయ్ అండి, welcome to Amantha's world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కరివేపాకు పొడి. కరివేపాకు పొడి ఎందుకు అంటే మనకి వింటర్ సీజన్లో ఎక్కువగా జలుబు, దగ్గు ఇవన్నీ వస్తాయి కదండి. వచ్చినప్పుడు మనము ఇది కనుక అది ఏ కర్రీ వేసుకొని తినాలనిపించదు, కానీ కరివేపాకు పొడి వేసుకొని తింటే కమ్మగా చక్కగా తినగలుగుతాము. ఇందులో ఇది ఇడ్లీతో తినొచ్చు, దోశతో తినొచ్చు, రైస్లో కూడా చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం కరివేపాకు పొడి వేసి కొంచెం నెయ్యి యాడ్ చేసి తిన్నామంటే ఇంకా చెప్పలేమండి ఆ రుచి. అంతే, రుచికి మాత్రమే కాదు, ఇది ఆరోగ్యానికి కూడా మంచిది, కళ్ళకు కూడా మంచిది కదా. మనకి ఇప్పుడు జలుబు అది తగ్గాలంటే కరివేపాకు పొడి తినవలసిందే. కాబట్టి మీరందరూ కూడా ఈ కరివేపాకు పొడి అయితే చెయ్యండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా కరివేపాకు పొడి ఖచ్చితంగా చేసుకోండి. ఇది నేను ఇంతకు ముందు వీడియో ఉంది కరివేపాకు పొడి, కానీ ఇది మరొక పద్ధతిలో మీకు చూపించాలనుకుంటున్నాను. మంచిగా ఇది అయితే చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. మీరైతే ఈ ఎలా ఉన్నాయి అనేది నాకు సజెషన్స్ ఇవ్వండి. నేను మీకు ఏం కావాలి అంటే నేను అన్నీ చేసి చూపిస్తాను. మీరైతే పొడి అయితే చెయ్యండి. మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ప్లీజ్ అండి, లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఈ పొడి ఎలా చేయాలో మరి చూసేద్దాం రండి. నేనైతే కిలో కరివేపాకు తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కడిగి, మనకి మట్టి డస్ట్ ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఒక బట్ట పరిచి ఆరబెట్టేయాలి. ఫ్యాన్ వేసైనా పెట్టవచ్చు, ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోతుంది. నేనైతే నైట్ కడిగి పెట్టేశాను, మార్నింగ్ కల్లా చక్కగా ఆరిపోయింది. అంటే కొంచెం లైట్గా తడి ఉంది, కానీ మధ్యాహ్నానికి ఇప్పుడైతే చూడండి బాగా మరీ ఎండిపోయినట్టు కూడా ఉండకూడదు కరివేపాకు, కొంచెం లైట్ లైట్గా పచ్చి పచ్చిగా కూడా ఉంటే అది మనకి బాగుంటుంది పొడి. ఇదిగోండి, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టుకోవాలి. దానికి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. మనం కరివేపాకు వేయించడానికి వేసుకుంటున్నాం కాబట్టి మరీ ఎక్కువ ఆయిల్ కాకుండా దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఎక్కువ కరివేపాకు తీసుకున్నాను కాబట్టి నేను 2 సార్లు అయితే వేయించుకుంటున్నానండి. అది కూడా పెద్ద బాండీలో అయితే మనకి 2 సార్లకు వస్తుంది, లేదా చిన్న దాంట్లో వేయించుకుంటే ఒక 3-4 సార్లు వేయవలసి వస్తుంది. అందుకేనండి నేను ఒక 2 సార్లు అయితే వేయించాలని ఒక పెద్ద బాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇది వేగిన తర్వాత రెండోసారి వేయించుకుంటాను. కరివేపాకు ఆయిల్లో వేసిన తర్వాత అది కలుపుతూ ఉండాలండి. పైకి కిందికి కలుపుతూ ఉంటే ఆకు మొత్తం ఒకే విధంగా వేగుతుంది అన్నమాట. అలా కాకుండా మనము వేసి వదిలేసినట్లయితే ఏదో పచ్చడికి చూడండి కొత్తిమీర పచ్చడికి వేసి మగ్గ పెడతాము, అలా కాకుండా ఇది కలుపుతూనే ఉండాలి ఆకుని కింద నుంచి మీదకి. అవి ఆకులన్నీ వేగేలాగా చూసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల మనకి ఆకులన్నీ కూడా మంచిగా వేగుతాయి. కరివేపాకు అయితే మంచిగా వేగిపోయింది చూడండి. ఫస్ట్ వేసుకున్న కరివేపాకు వేగిపోయింది. ఇది తీసేసి మళ్ళీ రెండోసారి కూడా ఆకుని వేసుకొని వేయించేసుకున్నాం. ఇప్పుడు ఆకు చల్లారేలోగా మనము వేరే కడాయిలో, అదే కడాయిలో కూడా వేయించుకోవచ్చు. వేరే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మినపప్పు, నేను నల్ల మినపప్పు అంటే పొట్టు మినపప్పు తీసుకున్నాను. పొట్టు మినపప్పు వేసుకుంటే కరివేపాకు పొడి చాలా కమ్మగా ఉంటుందండి. అందువల్ల ఇదైతే ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. ఇది బాగా దోరగా వేగేంత వరకు వేయించాలి. ఇది దోరగా వేగుతుందనగా ఇప్పుడు పచ్చిశనగపప్పు ఇందులో వేసుకోవాలి. పచ్చిశనగపప్పును కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మినపప్పు శనగపప్పు వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ధనియాలు అయితే వేయించుకోవాలండి. ధనియాలు ఒక కప్పు వేసుకున్నాను. అందులో అరకప్పు జీలకర్ర, అంటే ధనియాలు కొంచెం రంగు మారి వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర రెండు కూడా, జీలకర్ర మనకి ఉబ్బినట్టుగా కనిపిస్తుంది అది వేగినప్పుడు. మరీ నల్లగా వేయించకుండా మీడియంగా వేయించుకోవాలి. ఇలా ఇవి కూడా వేయించేసి మనం ముందు వేయించి పెట్టుకున్న శనగపప్పులో ఇవి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేయించుకోవాలి. ఈ మిరపకాయలు మరీ నల్లగా కాకుండా దోర దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే కొంచెం పొడి కలర్ మారకుండా, అంటే కొంచెం మరీ నల్లగా కాకుండా కొంచెం కలర్ బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోనే నేను కిలో కరివేపాకు తీసుకున్నాను కదండి, ఒక గుప్పెడు చింతపండు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ శనగపప్పు మినపప్పు అవి అందులో చింతపండు వేసుకొని అది నలిగిన తర్వాత కరివేపాకు వేసుకొని అందులో ఒక 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని బరక బరకగా మిక్సీ లేదా గ్రైండర్ పట్టుకోవాలి. అంతేనండి, కమ్మని కరివేపాకు పొడి రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మనకి కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది కదండి. దీన్ని ఒక బాటిల్లోకి తీసుకొని ఆ బాటిల్లో గాలి తగలకుండా పెట్టుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, దాని ఫ్లేవర్ కూడా మారదు. ఈ విధంగా కరివేపాకు పొడిని మనం చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. ఈ కరివేపాకు పొడిలో కొంతమంది పల్లీలు వేస్తారు, నువ్వులు కూడా వేసుకుంటారండి, అవి కూడా వేసుకోవచ్చు. కొంతమంది షుగర్ కూడా యాడ్ చేసుకుంటారు లైట్గా స్వీట్గా రావడానికి, అలా వేసుకున్నా బాగుంటుంది. ఈ రెసిపీ అందరికీ తెలిసిందే అయినప్పటికీ ఈ సీజన్లో చేసుకోవాలి కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అని భావించి మీకు గుర్తు చేస్తున్నాను. Thank you.